Hi friends, good morning. Actually ఇప్పుడు వచ్చేది మనకు చలికాలం. ఈ చలికాలంలో కొంతమందికి ఏమవుతుందంటే నార్మల్గా ఈ జాయింట్స్ అన్నీ నొప్పిలు రావడం, అంటే ఈ జాయింట్స్ ఈ జాయింట్స్ మనకు elbow joints and like even knee joints కూడా మనకు మోకాల దగ్గర కూడా నొప్పి రావడం అవకాశం ఉంది. అండ్ బాచిపోతాయి, బాచిపోయి వాళ్ళకు అగ్రివేట్ అయిపోతాయి అండ్ ఆ పెయిన్ బా బాగా విపరీతంగా పెరిగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఎలాంటి స్థితిలో మనం న్యాచురల్గా ఏం చేయాలి? ఓకే, సో మనం చేయాల్సింది ఏంటంటే it is a twenty one days remedy. You have to remember twenty one days మీరు ఖచ్చితంగా చేయాలి. ఓకే, మీరు చేయాల్సింది ఏంటంటే లైక్ నార్మల్గా you should take two teaspoon of శొంఠి పొడి. ఓకే, అండ్ దానిలో ఒక one glass of water, one to one and half glass water మీరు యాడ్ చేయండి. యాడ్ చేసేసి మీరు బాయిల్ చేయాలి first. Okay, you have to boil it. Morning morning మీరు బాయిల్ చేసేయాలి. బాయిల్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మీరు బాయిల్ చేసిన తర్వాత లైక్ ఫిల్టర్ చేసేయండి. ఫిల్టర్ చేసి వాటర్ సెపరేట్ చేయండి. సెపరేట్ చేసిన తర్వాత దానిలో అరౌండ్ టెన్ డ్రాప్స్ మీరు ఆమ్దం నూనె వేయండి. ఓకే, ఆమ్దం నూనె వేసేసి మీరు ఏం చేయాలంటే బాగా కలిపేయాలి. కలిపేసి మీరు తాగేయాలి అండ్ ఎంటీ స్టమక్లో తాగాలి. ఓకే, సో డైలీ బేసిస్లో ఎలా మీరు జస్ట్ ట్వంటీ వన్ డేస్ చేయండి. ఓకే, మార్నింగ్ పూట చేస్తే మంచిది, లేకపోతే రాత్రిపూట మీరు బిఫోర్ టేకింగ్ your dinner ఎలా కూడా చేయొచ్చు. లైక్ మనం సెకండ్ టైం ఫుడ్ మనం తీసుకుంటున్నాం కదా, సెకండ్ టైం ఫుడ్ తీసుకోక అర్ధగంట ముందే మీరు ఇది చేసేసి తాగేసి మీరు తర్వాత నార్మల్ భోజనం చేసి ఒక అర్ధగంట తర్వాత మీరు భోజనం చేసేసి మీరు పడుకోవచ్చు. సో ఇది మాత్రమే జస్ట్ ట్వంటీ వన్ డేస్ మీరు పాటించండి. దీని ద్వారా మీకు వాపు తగ్గుతుంది అండ్ నొప్పి తగ్గుతుంది అండ్ మోషన్స్ కూడా ఫ్రీ అవుతుంది, మనకు బౌల్ సిస్టమ్ క్లీన్ చేస్తాయి అండ్ మనకు నార్మల్గా హెల్తీగా ఉంచుతాయి అన్నమాట. ఈవెన్ ఎక్కువ రోజు చేస్తే మనకు ప్రాబ్లం ఏం లేదు, but minimum twenty one days చేయాలి. అండ్ ఈ నొప్పులు అన్నీ పూర్తిగా తగ్గిపోతుంది. మీరు పెయిన్ కిల్లర్ వాడాల్సిన అసలు అవసరం ఉండదు, వేరే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన కూడా మీకు అవసరం ఉండదు. It's one of the best remedy in my knowledge. And హా, డైలీ బేసిస్లో కొంచెంసేపు వాకింగ్ చేయండి. Once you become free then కొంచెంసేపు వాకింగ్ చేయడం మీరు మొదలుపెట్టండి. And it is one of the best remedy అని మనం చెప్పొచ్చు. So thank you so much and please subscribe my video and please like my video for this kind of information. Thank you.